ఓ నటిగా నాకు action, psycho killer, de glamorous ఇలా విభిన్న తరహా పాత్రలు చేయాలని ఉంది. అయితే నాకు ఎక్కువగా గ్లామరస్ రోల్స్ వస్తున్నాయి. విశ్వంలో నాకు మంచి క్యారెక్టర్ దక్కిందని అన్నారు heroine Kavya Thapar. Gopichand, Kavya Thapar hero హీరోయిన్లుగా నటించిన చిత్రం విశ్వం. శ్రీను వైట్ల దర్శకత్వంలో వేణు దోనెపూడి, టీజీ విశ్వప్రసాద్ నిర్మించిన చిత్రం ఈ నెల 11న విడుదల కానుంది. ఈ సందర్భంగా ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో kavya thapar చెప్పిన విశేషాలేంటో చూసేద్దాం. ఈ సినిమాలో నేను కాస్ట్యూమ్స్ డిజైనర్ రోల్ చేశాను. మోడర్న్ గా ఉండే అమ్మాయి, కానీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. నా క్యారెక్టర్ లో కాస్త గ్రే షేడ్ కనిపిస్తుంది, ఫన్ కూడా ఉంటుంది. ఈ చిత్రంలో సీనియర్ నరేష్, పవిత్ర గారు నా తల్లిదండ్రులు. శ్రీను వైట్ల గారు మంచి నటన రాబట్టుకున్నారు. మంచి విజన్ ఉన్న దర్శకుడు. ఈ చిత్రంలోని ట్రైన్ ఎపిసోడ్ లో నా క్యారెక్టర్ కూడా ఫన్ ఉంటుంది. ఈ సినిమాలో 15 మంది హాస్యనటులు నటించారు. ఆడియన్స్ ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. కథలో ఎమోషన్స్, యాక్షన్ కూడా ఉన్నాయి. విశ్వం సినిమాను మల్టిపుల్ లొకేషన్స్ లో చిత్రీకరించాం. -15 డిగ్రీస్ వాతావరణంలో సినిమా టీం అందరం పాల్గొన్నాం. విదేశాల్లోనూ షూటింగ్ చేయటం ఆనందంగా ఉందని తెలిపారు. నేను నటించిన ఈగిల్ కూడా విశ్వప్రసాద్ గారి నిర్మాత. ఓ రకంగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీని హోమ్ బ్యానర్ గా భావిస్తుంటాను. ఇక నాకు తెలుగు భాష అర్థమవుతుంది. ఓ టీచర్ని నియమించుకుని తెలుగు నేర్చుకుంటున్నాను. త్వరలో తెలుగులో మాట్లాడతాను. 3 కొత్త సినిమాలకు సైన్ చేశాను. ఆ వివరాలను త్వరలోనే వెల్లడిస్తా అన్నారు.